నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఓ శంకుస్థాపన శిలాఫలకం. ఇది ఏమిటంటే అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం. ఇందులో శిలాఫలకంలో తేదీ కానీ నెల కానీ పొందుపరచలేదు. మరి ఆ విధంగా ఏర్పాటు చేశారు. అంటే సంవత్సరంలో ఎప్పుడైనా ఓపెన్ చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో శిలాఫలకం ఏర్పాటు చేశారు. కానీ మరి దీనిని ఇంతకుముందు పంచాయతీరాజ్ శాఖ వారు ఇటువంటి నిర్మాణాలని కొనసాగించేవారు. కానీ ప్రస్తుతం రహదారులు మరియు భవన నిర్మాణాల శాఖ ఇక్కడ బేతాపల్లిలోను, అటు యాడికిలోను, ఇతర ప్రాంతాల్లోనూ జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్ని నిర్మించింది. ఇందుకు సంబంధించి ఈ నెల ఏడో తారీఖున మరి భవన నిర్మాణాన్ని ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు అన్ని విధాలుగా సంబంధిత అధికారులు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా కానీ ఈ నెల ఏడో తేదీన బేతపల్లి గ్రామంలో మరి శంకుస్థాపన పూర్తయిన శిలాఫలకం తోడుగా ప్రారంభానికి మరి అధికారులు శ్రీకారం చుట్టారు.